తిరుమల తిరుపతి దేవస్థానం మనమందరం పవిత్రంగా సంవత్సరానికి ఒక్కసారైనా పేదవాడు, డబ్బున్నవాడు, మధ్యతరగతి వాడు ప్రతి ఒక్కడు పోయి వాడు ఎన్ని పాపాలు చెయ్యని, ఎన్ని నష్టాలు కష్టాలు ఎదుర్కొని స్వామి దగ్గరికి పోయి తన కష్టాలు చెప్పుకుంటాడు. ఇది మీరు కూడా ఒప్పుకుంటారు. మనలో ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ సంవత్సరానికి ఒకసారి వెళ్ళొస్తాం. అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో రాజకీయాలు, కులం, అభియోగాలు, అభాండాలు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి కొంతమంది టీడీపీకి చెందిన వారు బ్లంట్గా, బ్లైండ్గా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా మీకు? పవర్లోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం, గత ఐదేళ్ళు నేను టీడీ టీటీడీకే వెళ్ళలేదు, వెంకటేశ్వర స్వామినే నేను చూడలేదు, ఇప్పుడు వెళ్తున్నానండి అని చెప్పారు. సాక్షాత్తు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు చెప్పిన మాట ఇది. అంటే మనలో కులము, రాజకీయము అణువణువున మన రక్త కణాల్లో ఇంకిపోవటం వల్ల ఇటువంటి స్టేట్మెంట్స్ వస్తాయి అంతే. ఎందుకంటే నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టము, అట్టనే నేను తిరుగు తిరుపతికి వెళ్ళటం మానేయను. నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టము, అట్టనే తిరుపతికి వెళ్ళటం మానేయను. వాళ్ళిద్దరినీ కాకుండా దేవుణ్ణి దేవుణ్ణిలా చూస్తా నేను. ఇంత మాత్రం ఇంకితం కూడా లేని వ్యక్తులు టీటీడీ చైర్మన్ అయిపోయారు. సో దీని గురించి మనం ఏం మాట్లాడతాం? ఇక నిన్న ఏం జరిగింది అనేది మీలో చాలామందికి తెలీదు, కొంతమందికి తెలుసు. జరిగిన విషయం చెప్తాను. వైకుంఠ ఏకాదశి కోసం భక్తులందరూ తిరుమలకి వెళ్ళాలనుకుంటారు. స్వామిని దగ్గర నుంచి చూద్దాము, ఆ రోజు స్వామిని చూస్తే వైకుంఠానికి చేరతాము, చచ్చాక చచ్చిపోయాక సాక్షాత్తు స్వామి వైకుంఠానికి తీసుకెళ్తాడు మనల్ని అనుకొని చాలామంది వెళ్ళారు దర్శనం కోసం. క్యూ లైన్లో నిలబెట్టిన వాళ్లను వదిలే క్రమంలో టీటీడీ వాళ్ళే వైకుంఠానికి పంపించేశారు. మీరు వైకుంఠ ఏకాదశి రోజు చూస్తే వచ్చే దర్శనం మీద మీకు ముందే పంపించేస్తామని పంపించేశారు. ఆరు మంది చనిపోయారు, ఇరవైకి పైగా మంది గాయపడ్డారు, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మహిళలు. ఎవరి తప్పు అనుకోవాలి? నిరంతరం రాజకీయాలే పరమావధిగా జీవిస్తున్న కొంతమంది అధికారులు చేసిన లోపాల వలన ఇప్పుడు దీన్ని కూడా ప్రతిపక్షం మీద వేయాలనుకుంటున్నారా? ఒకవేళ వెంకటేశ్వర స్వామికి జగన్మోహన్ రెడ్డి బతికుండటం వల్ల కోపంతో జనాల మీద కోపం తీర్చుకున్నాడు అని చెప్పబోతున్నారా? లేదా టీడీ టీటీడీ గేట్లను తయారు చేయించిన వైసీపీ స్ట్రాంగ్ మెటల్ వాడలేదు కాబట్టి అవి అవి ఫ్రెజైల్గా ఉండి విరిగి జనాలందరూ రోడ్డు మీద పడిపోయారని చెప్తారా? ఏం చెప్పాలనుకుంటున్నారు? బిఆర్ నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్. ఏమని అంటే, నేను రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోలేదు, అసలే బాధలో ఉన్నాము, తిరుమల కొండ ఎక్కిన మొదటి రోజు మీరు మాట్లాడింది రాజకీయం. మీ వల్ల తప్పిదం జరిగితే ఆరు మంది మహిళల ఆరు మంది ఐదు మంది మహిళల ప్రాణాలు పోతే, ఇరవైకి పైగా మంది గాయపడితే, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అత్యంత ప్రశాంతంగా జరగవలసిన దర్శనంలో ఇటు ఇరవై మంది పైగా గాయపడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అంటే రాజకీయాలు నేను మాట్లాడను అంటే అంటే ఇప్పుడు మన క్రైసిస్ వచ్చినప్పుడు రాజకీయాలు మాట్లాడం. మనం ఎదుటివాడి మీద బురద చల్లాలన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు పెంట తీసుకొని ఎదుటివాడి మీద చల్లుకుంటూ కూర్చుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం జరుగుతున్నప్పుడు అన్యమత ప్రచారం, టికెట్ల వెనక యేసుప్రభు సిలువ ఉంది, కొండ మీద లడ్డూ కల్తీ అయ్యింది, క్వాలిటీ లేదు, దర్శనాలలో జబర్దస్త్ టీముని తీసుకుపోయారు, ఇవి మీరు వేసిన అలిగేషన్స్. వాటిల్లో ఏ అలిగేషన్లో కూడా ఎవడి ప్రాణాలు పోలేదు, ఎవడికి నష్టం జరగలేదు. మనిషికి చివరిగా మిగిలేది ప్రాణం ఒక్కటే. ఆ ప్రాణం కూడా పోతే, వైకుంఠ ఏకాదశి రోజు స్వామి దర్శనానికి వచ్చినప్పుడు ఆ ప్రాణం కూడా పోతే ఇంకా ఎవడికైనా ఎక్కడైనా ఏమైనా భద్రత ఉందా? ఏ ప్రభుత్వమైనా కానీ ఎక్కడికైనా వెళ్ళని, మన ప్రాణాలు పోతే భద్రత లేదు. ఎవడైనా మనల్ని చంపేస్తాడు. తర్వాత కోర్టులు, శిక్షలు, కేసులు. ఎవడు ఎవడిని చంపినా ఉరి శిక్ష అయితే వేయరు కదా, ఏడేళ్ళలో పదేళ్ళలో కఠిన కారాగార శిక్ష. There ends the matter. పుష్కరాల్లో ముప్పై మంది చనిపోయినా ఎవ్వడికి పట్టదు, తిరుమలలో ఆరు మంది చనిపోయినా ఎవ్వడికి పట్టదు. వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం చేసుకోవాలనుకున్న ఆలోచనే ఒక తప్పు. దానికి ఆరు మంది పే చేసుకున్నారు, ఆ ఇరవై మంది హాస్పిటల్లో ఉన్న వాళ్ళు పే చేసుకుంటున్నారు. జీవితంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఉంది. ప్రభుత్వాలు ఏదో చేసేస్తాయి, పోలీసులు ఏదో కాపాడేస్తారు, లా అండ్ ఆర్డర్ మనకి తోడుగా న్యాయంగా నిలబడుతుంది, నమ్మకండి. ఇవన్నీ ఏది లేదు, మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి, మీ జాగ్రత్తల్లో మీరే ఉండాలి. నాకు అనిపించింది, తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి వస్తాం, వాళ్ళ ఇళ్ళకి శవాలు వెళ్ళాయి. ఎవరు దీనికి బాధ్యత? టీటీడీయా, లేకపోతే వెంకటేశ్వర స్వామి, లేకపోతే గత ప్రభుత్వ పాలకులా? చంద్రబాబు నాయుడు గారు అయితే కాదనుకోండి, ఎందుకంటే ఆయన ఇమ్మీడియట్ ఏదో ఒకటి చేసేయండి, ఏ ముందు అందరూ సరిగ్గా అంతా పని చేయండి అని చెప్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కాదు. అయితే గత పాలకులు అయి ఉండాలి, లేదా టీటీడీలో ఆ గేటు తెరిచిన గేట్ మ్యాన్ మాత్రమే అయి ఉండాలి, లేదా వెంకటేశ్వర స్వామి అయి ఉండాలి. ఏదేమైనా ఆరు కుటుంబాల్లో విషాదం మిగిలింది. కాబట్టి నా సలహా, నా ఛానల్ చూస్తున్న వాళ్లకు, వాళ్ళు ఎవరికైతే షేర్ చేస్తున్నారో వాళ్ళకి అందరికీ ఒకటే సలహా, బాబు మన ప్రాణాలు కాపాడుకోవాలంటే మనల్ని మనమే కాపాడుకోవాలి. ఎవ్వడు రాడు, ఎవ్వడు ఏది చూడడు, ప్రభుత్వాలు రావు, ఓట్ల వరకే వాళ్ళు, తర్వాత నోట్లు గీట్లు ఏమీ ఉండవు. ఎవడి జీవితం వాడు, ఎవడి జాగ్రత్తలు వాడు చూసుకోండి. ఏడుకొండల స్వామి ఆ ఆరు మంది కుటుంబాలకు, వాళ్ళ ఆత్మలకు శాంతి చేకూర్చాలి. శాంతి చేకూరుస్తాడు, ఇంక అంతకన్నా వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే ఆరు మంది తన సన్నిధానంలోనే చనిపోయారు కదా, శాంతి చేకూరుస్తాడు. ఇక మనం మన జీవితాలను జాగ్రత్తగా చూసుకోవాలి, అంతే.